Power star Pawan Kalyan కథానాయకుడిగా హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ వంటి సంచలన విజయం తరువాత Pawan Kalyan అలాగే హరీష్ శంకర్ కలయికలో వస్తున్న చిత్రం కావడంతో ఉస్తాద్ భగత్ సింగ్ పై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan తన బాధ్యతలతో బిజీగా ఉన్నప్పటికీ, కేబినెట్ సమావేశాలు నిర్వహిస్తున్నప్పటికీ, హరిహర వీరమల్లు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నప్పటికీ ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. పవర్ స్టార్ యొక్క అంకితభావం ఇంకా కష్టపడి పనిచేసే స్వభావానికి ఇది నిదర్శనంగా చెప్పవచ్చు. ఈ సినిమా క్లైమాక్స్ చిత్రీకరణను తాజాగా చిత్ర బృందం పూర్తి చేసింది. దర్శకుడు హరీష్ శంకర్ భావోద్వేగాలు ఇంకా యాక్షన్తో కూడిన అద్భుతమైన క్లైమాక్స్ ను రూపొందించారు. ఈ చిత్రానికి ప్రధాన బలాలలో ఒకటిగా నిలిచే ఈ అత్యంత పవర్ఫుల్ సీక్వెన్స్ కు నవకాంత మాస్టర్ కొరియోగ్రఫీ అందించారు. Pawan Kalyan యొక్క అత్యుత్తమ ప్రదర్శనతో ఈ సీక్వెన్స్ అద్భుతంగా వచ్చింది. చిత్రీకరణ పూర్తయిన తరువాత నవకాంత మాస్టర్ బృందానికి మరియు ఫైటర్లు అందరికీ ఫోటోగ్రాఫ్స్ ఇచ్చిన power star Pawan Kalyan climax sequence అద్భుతంగా రావడానికి కృషి చేసినందుకు వారిని అభినందించారు. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఏర్నేని, వై రవిశంకర్ భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. Pawan Kalyan అభిమానులతో పాటు మాస్ ప్రేక్షకులు, యాక్షన్ ప్రియులు మెచ్చేలా ఈ చిత్రం ఉంటుందని నిర్మాతలు హామీ ఇచ్చారు. ఈ చిత్రంలో శ్రీలీల, రాశి ఖన్నా కథానాయకులుగా నటిస్తున్నారు. Parthiban, K S Ravikumar, Ramki, Nawab Shah, K G F fame Avinash, Nagamahesh, Temper Vamsi తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.